మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని శివాలయాల్లో భక్తుల శివనామస్మరణతో మారుమోగుతున్నాయి. భక్తులు ఉదయం 3 గంటల నుండి శివాలయాలకు చేరుకుని ప్రత్యేక పూజలు చేసి అభిషేకాలు నిర్వహించారు. శివరాత్రి సందర్భంగా నేరెడ్‌మెట్ లోని శ్రీ కాశీ విశ్వనాథ్ దేవాలయంలో ఉన్న శివాలయంలో ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. శ్రీ దుర్గా భవానీ దేవాలయం ప్రాంగణంలో ఉన్న శివాలయంలో శివరాత్రి సందర్భంగా ఉదయం నుండి స్వామివారికి ఆలయ అర్చకులు రుద్రాభిషేకం నిర్వహించారు. శివరాత్రి సందర్భంగా సాయంత్రం స్వామివారి కళ్యాణంతో పాటు రాత్రి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందని ఆలయ అర్చకులు తెలిపారు. ఈ కార్యక్రమానికి భక్తులు పెద్ద సంఖ్యలో వస్తుండటంతో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ కమిటీ ఈవో అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేసినట్లు తెలిపారు.
ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా నేరెడ్‌మెట్ ప్రధాన రోడ్డులో ఉన్నటువంటి శ్రీ అన్నపూర్ణ సహిత శ్రీ కాశీ విశ్వనాథ దేవాలయం ఉదయం నుండి కూడా మహాన్యాసపూర్వక రుద్రాభిషేకంతో ప్రత్యేక పూజలు ప్రారంభమైనాయి. ఇప్పటికే వేలాది సంఖ్యలో స్వామివారిని అమ్మవారిని భక్తులు దర్శించుకోవడం జరిగింది. ఈ ఆలయ విశిష్టత ఏంటిదంటే పవిత్రమైన కాశీ నుంచి ఇక్కడ శివలింగం తెచ్చి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఇది 26వ వార్షికోత్సవము విగ్రహ ప్రతిష్ఠ జరిగినప్పటి నుండి. అయితే గుడి నిర్మాణమై 100 ఏళ్ళు పూర్తవుతుంది, మరో సంవత్సరానికి 100 ఏళ్ళు పూర్తవుతుంది. ఆ సందర్భంగా ఆలయం ధ్వజస్తంభం ముందు గాలిగోపురము, రాజగోపురం నిర్మించేందుకు ఆలయ కమిటీ సంకల్పించింది. ఈ మహాయజ్ఞంలో కూడా భక్తులు, దాతలు విశేషంగా పాల్గొని ఈ రాజగోపురం నిర్మాణం 100 ఏళ్ల సందర్భంగా ఆవిష్కరణ చేయాలనే సంకల్పంతో మా కమిటీ వారు, మా బస్తీ వారు అందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. అందరికి కూడా భక్తులందరికీ మరోసారి మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
కాశీ విశ్వనాథ దేవాలయం ఎన్నో ఏళ్ల చరిత్ర కలది. ఈ మహాశివరాత్రి సందర్భంగా ఈ దేవస్థానంలో 3 రోజుల కార్యక్రమం జరుగుతున్నది. నిన్న 7వ తారీఖు అభిషేకము, రుద్రాభిషేకం అన్ని జరిగినాయి. ఈ రోజు మహాశివరాత్రి సందర్భంగా ఉదయం 4 గంటల నుంచే భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు చేశారు. చాలా మంది భక్తులు అందరూ దర్శనం చేసుకుంటున్నారు. అట్లాగే అందరూ దర్శనం చేసుకొని స్వామివారి అమ్మవారి కృపకు పాత్ర కాగలరని.